ఒక ఇద్దరు స్నేహితులు సాయంకాల సమయంలో పొలం గట్టు మీద నడుచుకుంటూ వెళ్తూ అందులో మొదటివాడు అన్నాడంట, నాకు ఆకాశం అంత విశాలమైన భూమి ఉంటే ఎంత బాగుండు అన్నాడంట. రెండోవాడు కూడా, నాకు కూడా ఇగో ఆకాశంలో ఉన్న నక్షత్రాల వలె గొర్రెలు, మేకలు, ఆవులు ఉంటే ఎంత బాగుండు అన్నాడంట. అయితే దానికి మొదటివాడు, మరి నీ గొర్రెలు, మేకలు, ఆవుల్ని ఎక్కడ మేపుతావని అడిగాడంట. ఇంకెక్కడ మేపుతాను, నీ యొక్క భూమిలోనే నేను మేపుతానని చెప్పి రెండోవాడు అన్నాడు. లేదు లేదు అక్కర్లేదు, నీవు నా భూమిలో మేపడానికి అవకాశం లేదు, నేను ఒప్పుకోనని చెప్పేసి మొదటివాడు అతనితో వాదన పెట్టుకుంటున్నాడు. రెండోవాడు కూడా వాదనలోకి దిగిపోయాడు, నేను నీ భూమిలోనే మేపుతానని చెప్పేసి వాదించుకుంటున్నారు. వాస్తవంగా అక్కడ మనం గమనిస్తే ఈ మొదటి వాడికి భూమి లేదు, రెండో వాడికి ఈ గొర్రెలు, మేకలు, ఆవులు లేవు. కానీ వారు వ్యర్థమైన వాదనలో పడిపోయి, వ్యర్థమైన మాటల్లో పడిపోయి, వారు మరిచిపోయి గొడవ పెట్టుకొని కొట్టుకొని చెరసాల పాలైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు ప్రజలు అనేక మంది వ్యర్థమైన వాటిలో పడిపోయి, వ్యర్థమైన మాటల్లో పడిపోయి, వ్యర్థమైన వాదనలకు వెళ్ళిపోయి వారి జీవితంలో చిక్కులు కొని తెచ్చుకుంటా ఉన్నారు. వారి జీవితంలో చెరసాల పాలవుతున్నారు. వారి జీవితాన్ని శాపంగా మార్చుకుంటున్నారు. అందుకే ప్రభు సెలవిస్తున్నాడు, వ్యర్థమైన వాటి యందు మీరు మనసుంచక ప్రభు ఇచ్చే జ్ఞానం చేత మీరు నడుచుకుంటని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు మనం గమనించాలి, మనం నేర్చుకోవాలి, వ్యర్థమైన వాటి యందు మనం మనసు పెట్టక ప్రభు జ్ఞానం చేత మనం నడుచుకుందాం, ప్రభు ఇచ్చే జ్ఞానం చేత మనం జీవిద్దాం.